అబ్బా, నేతి బొబ్బట్ల చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. కానీ మీకు చేసుకోవడం రాదా? అయితే తప్పకుండా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
హలో అందరికీ, welcome back to our channel Santhoshi Pallikonda. సరికొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఏంటి శనగపప్పు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు శనగపప్పుతో ఒక బెస్ట్ రెసిపీ అదేనండి. వన్ గ్లాస్ ఆఫ్ శనగపప్పు తీసుకుని నీట్గా టూ టైమ్స్ వాష్ చేసుకుని నేనైతే వన్ గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే వాటర్ యాడ్ చేసి సో త్రీ విజిల్స్ వచ్చే వరకు నేనైతే వేయించుకున్నాను. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కోరుకున్న బెల్లం కూడా నేనైతే ఒక హాఫ్ కేజీ అయితే యాడ్ చేశాను. సో అందులోనే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేశాను. అలా లో ఫ్లేమ్లో మనం ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే కనుక పర్ఫెక్ట్గా అయితే కుక్ అవుతుంది. తర్వాత మనం కొంచెం వాటర్ని కానీ ఆయిల్ కానీ లేకపోతే నేతితో
ఇసుక అమ్ముకోవాలి, ఇసుక ఇసుక అమ్ముకోవాలి.
కానీ మనం ఉండలైతే చేసేసుకోవచ్చు. అది కూడా పెద్ద సైజు. ఏంటి అసలు రెసిపీ చెప్పలేదు అనుకుంటున్నారా? అయితే వినేయండి. ఎక్కువ ఉగాదికి మనం బొబ్బట్లు చేసుకుంటాం కదా, సో ఆ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. నేనైతే ఫైవ్ స్పూన్స్ అయితే మైదా పిండి యాడ్ చేశాను. అంటే వన్ కప్ ఆఫ్ మైదా పిండి, so pinch of salt and అలానే కొంచెం ఫుడ్ కలర్ అండ్ అలానే ఇది మొత్తం నేతితోనే చేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ అలానే వన్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేశాను. తర్వాత వచ్చేసి వాటర్తో అయితే నేను మిక్స్ చేసేసుకున్నాను. ఇది వచ్చేసి చాలా లూజ్గా అయితే మనం కలుపుకోవాలి. మనం చపాతీ పిండి పూరి పిండి కలిపినట్టు కలుపుకుండా జస్ట్ అలా కలిపేసి three to four tablespoons నెయ్యినైతే add చేయాలి. సో ఇలా యాడ్ చేసిన తర్వాత అది మొత్తం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మనం పక్కన పెట్టేయాలి, ప్లేట్ మూత పెట్టి. సో అలా మూత పెట్టి వదిలేసిన తర్వాత మనకి పిండి కూడా ఇంకా లూజ్గా అయితే ప్రిపేర్ అవుతుంది. తర్వాత మనం కొంచెం చిన్న సైజ్ అయితే తీసుకుని పిండి, పాలిథిన్ కవర్స్ ఉంటాయి కదా, సో అవి అయితే రెండు తీసుకుని దానిపైన కొంచెం నేతిని కూడా అప్లై చేసి తర్వాత ఏదైతే మనం పిండి తీసుకున్నామో అది దానిపైన పెట్టి ఉండని కూడా, అంటే పూర్ణం ఉండ చేసుకుంటాం కదా, సో ఆ పూర్ణం ఉండ కూడా అందులో యాడ్ చేసి సో మనం ఉండ కింద చుట్టేయాలి. అలా ఉండ కింద చుట్టిన తర్వాత మనం బౌల్ కింద చేసుకుని పైన ఉన్న పిండి మొత్తం కూడా తీసేసుకోవచ్చు, లేకపోతే మనం ఫోల్డ్ చేసేయచ్చు. అండ్ అలానే ఇక్కడ నేతితో మనం చేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో పైన కూడా ఒక పాలిథిన్ కవర్ వేసి తర్వాత మనం చేత్తోనే ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. లేదు పూరీ కర్రతో కూడా మనం ప్రెస్ చేసుకున్నట్లయితే అది కూడా పర్ఫెక్ట్గానే వస్తుంది. సో మనం ఎంత మెత్తగా పిండి అనేది కలుపుకుంటామో అంతే టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఎక్కువ నేతిని అయితే యాడ్ చేసి మనం ఏదైతే ఒత్తుకున్నామో ఆ బొబ్బట్టుని కూడా అందులో వేసేస్తే నేతి బొబ్బట్టు వేడివేడిగా రెడీ అయిపోతుంది. ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు ఇంట్లోనే ఈజీగా మనం పిల్లలకి ఇష్టమయ్యేటట్టు బొబ్బట్లు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేసేయండి. నేనైతే రెగ్యులర్గా చేస్తాను ఈ రెసిపీ, ఎందుకో మీతో షేర్ చేయాలనిపించింది. సో చాలా సింపుల్గా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఈ బొబ్బట్టు కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే. అదే మనం స్వీట్ స్టాల్కి వెళ్ళి తీసుకోవాలంటే ఒక్కొక్కటి minimum fifteen to twenty rupees అయితే ఉంటుంది. సో ఇంట్లోనే మనం ఇలా ఈజీగా చేసుకుంటే కనుక పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఈ వీడియో చూసి ఫాలో అయిపోండి. సో ఎగ్జాక్ట్ నేను ఎలా అయితే చేస్తున్నానో అలా చేసేయండి. అండ్ అలానే ఒక్కొక్కటి వేసుకోవడానికి మనకి టైం పడుతుంది కాబట్టి సో ఒకే పెన్ మీద ఒక మనం త్రీ ఫోర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజు తగ్గ క్వాంటిటీ పిండి పూర్ణం కూడా తీసుకోవాలి. సో నేనైతే అచ్చు
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
స్వీట్ స్టాల్ లానే చేయాలి అని చెప్పేసి డిసైడ్ అయిపోయి నేనైతే ఈ సైజ్ అయితే చేశాను. సో మా ఇంట్లో అయితే ఫటాఫట్ అయితే అయిపోయాయి. లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలతో ఆహా అమృతంలో ఉండే నేతి బొబ్బట్లు చాలా బాగున్నాయని చెప్పేసి చక్కగా తినేస్తారండి. ఏదేమైనా మనం అట్లీస్ట్ మంత్కి ఒకసారైనా మనం ఇలా ప్రిపేర్ చేసి పిల్లలకి పెడుతూ ఉంటే కనుక వాళ్ళకు కూడా ఇంట్లో ఫుడ్ అనేది మనకి అలవాటు చేసిన వాళ్ళం అవుతాము. ఏమంటారు? నేను చెప్పింది కరెక్టే కదా? సో అలా వన్ బై వన్ అయితే నేను వేసేసుకుంటున్నాను. ఫైనల్లీ ఒక్కొక్కటి పెద్ద సైజ్ అయితే చేశాను. మనకి పిల్లలకి వచ్చేసి కొంచెం చిన్న సైజ్ అయితే అలా చేసుకున్నాను. మనకి నచ్చిన విధంగా నచ్చిన షేప్స్లో కూడా చేసుకోవచ్చు. అండ్ అలానే ఫైనల్ ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేశాను. ఇది వచ్చేసి చల్లారిన తర్వాత తింటేనే బాగుంటుంది. వేడి మీద ఉండగా తింటే మనకి టేస్ట్ అనేది అంతగా తెలియదు. సో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేసి చక్కగా మనం తింటే కనుక చాలా బాగుంటుంది. Thanks for watching. Bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందు.